ఉంచుదామా చూద్దాం.
చూడండి మీ అబ్బాయికి.
ఎంత కూర అది?
కేజీకి తక్కువ అత్తయ్య.
ఇది అల్లం పేస్ట్.
ఆ! ఓకే.
దగ్గర రావాలన్నావా ఏంటి నువ్వు?
ఆహా! లేదు లేదు. మీ అబ్బాయి ఎలా అడిగారు
ఇది కారం, 2 చెంచాలు కారం,
ఆ! ఆ! హ్మ్.
కొంచెం
హ్మ్. పసుపు.
పసుపు వేసానా? వేయలేదు కదా.
ఏయలేదు. ఏయలేదు. హ్మ్.
పూండు మసాలా పొడి.
హ్మ్. హ్మ్.
నూనె ఉల్లిపాయ ముక్కలు అన్నీ కలిపేసి పెడతాను కానీ <laughs> సేపు పులుసు వేద్దామా కలయబెట్టి అని ఆలోచిస్తున్నా.
ఆహా! చెయ్యండి. ఆయనేదో అడిగారు కదా! అదే చేయండి.
అన్నీ కలిపేసి కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ఒక రెబ్బ
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది సరిపోద్దా? తర్వాత వేద్దాం అయితే.
హ్మ్.
ఒక రవ్వ ఇంకా కావాలి, బాగున్నది వద్దు, కొత్తిమీరే వేద్దాం తర్వాత.
హ్మ్. ఆ!
కలిపేసి ఒక అరగంట సేపు ఒక పావు గంట ఉంచుదాం, టైము అవుతుంది అవతల, అందుకని నేను కలిపేస్తాను.
ఆ! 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 ఆ!
ఇప్పుడు ఏదైపోయింది, ఉప్పు వేసాను కదా ఇందులో,
ఆ! ఏసారు అత్తయ్య.
ఉప్పు వేసినా అక్కడ ఒకసారి వేయాలి సాల్ట్.
హ్మ్. హ్మ్.
పులుసు దించేసి
హ్మ్.
ఎట్లాగా ఎట్లా చేస్తే అది మంచి వాసన వస్తుంది.
ఆ!
అలా రెబ్బలేకుంటామా నువ్వు చాలా అయినా చెప్తున్నాను వేసుకో.
Okay. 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 హ్మ్.
మళ్ళీ కలిపితే మళ్ళీ చేతి నిండా చేయడం తప్పదు అనుకో.
హ్మ్. హ్మ్.
లేదమ్మా, నేను చెప్పినా నువ్వు చూసుకుంటున్నావు అప్పుడప్పుడు.
ఆ!
నువ్వు 4 గంటలు పోయాలి అంతే, ఏపుడు కదమ్మా, లేకపోతే 3 గంటలు పోతే సరిపోద్ది.
నాలుగా? ఓకే. ఓకే. చూడండి.
పోయి అది నిన్న వత్తలేదు అసలు.
చాలు.
వచ్చింది చాలా.
దీని మీద మూత ఉందా?
ఆ! అదే ఉంది. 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 ఉంది.
ఉందా?
ఆ! ఉంది. ఇది కొంచెం సార్. హ్మ్. హ్మ్. ఇది ఆపేయాలా అత్తయ్య?
కొంచెం పెద్ద మంట అయిన తర్వాత తగ్గిద్దాము కొంచెం.
హ్మ్.
వాసన వస్తుందా?
ఆ!
అవునా?
బావుంది. ఇలా ఎప్పుడు నేను చేయలేదు.
అవునా?
ఆ!
ఇవన్నీ కలిపేసమ్మా ఒక పావు గంట ఉంచేసామనుకో, మనకి నూనె నీళ్ళు వేయవసరం లేదు.
హ్మ్. ఓకే. ఓకే.
దీనికి నీళ్ళే.
ఓకే.
చికెన్ అమ్మా. చాలు.
హ్మ్.
ఊరినే చెయ్యలాగాను ఉప్పు సరిపోయింది.
హ్మ్. హ్మ్.
ఒక్కసారి చూడు మెత్తడు.
మనకి
పర్వాలేదు. లేదంటే ఒక రవ్వ వేద్దాం అది.
బానే ఉంది అత్తయ్య.
అవునా? అది
ఆ! అన్నీ సరిపోయినట్టు నాకైతే అనిపిస్తుంది.
చూద్దాం.
హ్మ్.
అదంటే తెలుసా?
హ్మ్.
బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఈ రెసిపీ మీకోసమే అండి. మా అత్తయ్య గారితో చేపించాను, మా అత్తయ్య గారి స్టైల్లో సింపుల్ రెసిపీ అనమాట.
అలా ఉంచేద్దాం.
ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye guys.